ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. రానున్న 2-3 రోజుల పాటు వర్షాలు పడును. కావున ప్రజలు బంగ్లాల మీద వడియాలు ఎండబోయకుర్రి, బట్టలు ఆరు బయట ఆరబెట్టకుర్రి. ఇగో గిట్ల చెప్పేటిది ఇంతకు మునుపు పాత రోజులల్లా ఎఫ్ఎం రేడియోల వాతావరణ ముచ్చట్లన్నీ ముందుగానే చెప్పేటిది జాకీలు. కానీ ఇప్పుడు అన్ని పలకపోన్లేనాయే, చూస్తుండగానే మతలబు వస్తున్నది పబ్లిక్కు. ఇప్పుడు మేము పట్టుకొచ్చిన మతలబు ఏంటంటే,
తెలుగు రాష్ట్రాలకు వానదేవుడు మల్లో కబురు పంపిండు. రాననుకున్నారా రాలేననుకున్నారా, వస్తా వస్తున్నా అన్నట్టు కబురు పంపిండు. పోయినాయి అనుకున్న వానలు మళ్ళొచ్చేటట్టుందట. ఇంకో 3-4 వద్దులు తెలుగు రాష్ట్రాలల్లో ముసురు పెడుతుంది అంటున్నారు మొగుల అధికారులు. ఆడాడ చిన్న చిన్న జల్లులు పడితే కొన్ని దుక్కుల జరంతా రువ్వడిగా ఈడ్చి కొడతాయట వానలు. ఉత్త వానలే కాదటనులు, గాలి దుమారాలు కూడా ఉంటాయట. అందుకనే తెలంగాణలో కొన్ని జిల్లాలకు, ఆంధ్రాలో కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ పెట్టిర్రు అధికారులు. చీటికి మాటికి బయటికి రావద్దు, ఆగం కావద్దని హెచ్చరికలు జారీ చేసిర్రు అన్నట్టు. మళ్ళా గాలి దుమారాలంటే చిన్న కాదు, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల రువ్వడి మీద తోలుతాయి అంటున్నారు అధికారులు. అటు ఆంధ్రాలో కూడా ఇదే కథ. కోస్తాంధ్ర జిల్లాలలో ఓ మోస్తారు వానలు పడ్డా గానీ తదిమ జిల్లాలలో సరసుడు సరుస్తాయి అంటున్నారు. ఇప్పటికే కొన్ని దుక్కుల వానలు పడ్డాయట కూడా. రాయలసీమలో 42 డిగ్రీల మీద ఎండలు ఏగిస్తుంటే కోస్తాంధ్ర పబ్లిక్ కు మాత్రం చల్లటి ముచ్చట. ఏదైతే గానీ ఇన్నొద్దులు ఎండలతోని ఏగిన పబ్లిక్ కు మాత్రం ఇదో చల్లటి కబురే తీయలి.